లేసి చూసిన వెంటనే మూతేమో వంకరైపోయి కన్ను క్లోజ్ చేయలేకపోవడం వల్ల ఇలా అవుతుంది అంటే ఏంటి అని డౌట్ రావచ్చు. సో ఇది బెల్స్ పాల్సీ అంటారండి. ఇది మోస్ట్లీ ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు అన్నమాట, సడన్గా ఇమ్యూనిటీ డౌన్ అయిన వాళ్ళకి. కానీ మూతి వంకర అంటే రెండు టైప్స్ ఉంటాయి. ఏంటంటే బెల్స్ పాల్సీ అనేది ఏంటంటే ఇక్కడ ఫేషియల్ నర్వ్ అనేది దానికి ఎఫెక్ట్ అవుతుంది, మోస్ట్లీ ఏమంటే సింప్లెక్స్ వైరస్ వల్ల. ఇంకోటి స్ట్రోక్ వల్ల కూడా రావచ్చు. కానీ స్ట్రోక్ వల్ల ఏమొస్తుందంటే కింద పాటే మూతి వంకరే అవుతుంది, కానీ ఇది స్పేర్ అయిపోతుంది. ఇది కన్ను ఇవన్నీ స్పేర్ అయిపోతాయి, ఇవన్నీ బాగానే ఉంటుంది, మూతి ఒక్కటే వంకర అవుతూ ఉంటుంది. అదే బెల్స్ పాల్సీ అయితే సగం అంతా ఇది అయిపోవచ్చు. సో రెండింటికి కూడా తేడా చూస్తాం అన్నమాట, అది స్ట్రోక్ వల్ల or Bell's palsy. So Bell's palsy ఈజీగా ట్రీట్ చేసేయచ్చు, కొంచెం అర్లీ ట్రీట్మెంట్ అయితే హ్యాపీ. ఈవెన్ స్ట్రోక్ కూడా early treatments are always best అండి నరాలకి. ఇంకోటి ఏంటంటే బెల్స్ పాల్సీ వస్తే స్టెరాయిడ్ అండ్ యాంటీవైరల్ ట్రీట్మెంట్ అంటే కంపల్సరీ ఇస్తాము, అండ్ ఫిజియోథెరపీ is mandated.